యాళ్ళు ఇట్లా ఊరపంది అక్కడ ఇట్లా ఊర్లుతాడు బురదలో ఊరినట్టు. ఏయ్ పైకి లే, పందాకంటే పోర్లుకుంటే పైకి లే.
ఏరా అబ్బా ఏమి ఇట్లొత్తివి?
కాదు యాళ్ళు అట్లా ఊర్లుతాండవు, ఒకనివి ఉండవు, ఏం నీ కథ అంతకి?
ఏందోరా నువ్వు మంచి కలవరింపు చెడగొడితివి.
కళ నీ మగానికి కళ మళ్ళా.
నా మగంకేమైందిరా? కొంచెం కలర్ తక్కువ అంతే. నా మగం కల ఉందిరా నీకు? ఏరా అట్లా చూస్తావు?
సింపాంజి మగము నువ్వు, మగంకాలంట మగంకాలు లేపకే.
నాది చింపాంజీ మగమా, నీదేరా కొండముచ్చు మగము.
ఓ మామా మర్యాద ఉండదు చెప్తాను చూడు నీకు.
లే మొదలు పెట్టింది ఎవర్రా? ఫస్ట్ నువ్వా నేను అనింది? ఇంతకీ ఏమే
పొద్దు పోలే ఎదుకులాడుకుంటూ వస్తే
పై అంత నత్తాందిరా.
యాలేమైంది? మక్కయ్య ఉతికిందే?
మెక్కాయ ఉతకలేదు కానీ బట్టలు ఉతికినారా ఇంట్లోను, సామాన్లు ఈ తోమి ఎంత బట్టలు ఉతికాలి, కాళ్ళు చేతులు నత్తండాయి.
నువ్వు బట్టలు ఉతుకుతావా? సిగ్గు కాదేమయ్యా నీకు, మళ్ళీ నాతో చెప్తాడు.
మన పని మనం చేసుకుంటే కేమిరా?
కాదు మామ, నువ్వు ఉండే ఉండడానికి నువ్వు చేసే పనికి ఏమైనా సంబంధం ఉందేమయ్యా?
ఏం చేస్తావు రాలుడు మడి, నా పని అట్లయిపోయింది. నా పెళ్ళాం చెప్పితే ఇందురా, ఉతకపోతే నన్ను ఉతుకుతుంది.
అయ్యయ్యో ఎంత కష్టం వచ్చి మామ నీకు.
అల్లుడు
దో మామ, నీ బాధ తీరాలంటే మంది ఇచ్చిన వేద్దాం.
మందా? బా అల్లుడు అంటే నువ్వేరా అల్లుడు, నల్లి కొడుకురా నువ్వు. ట్యాపు.
Acho chango eh.
అబ్బా నంజుకుంటే కూడా తెచ్చినావు కదరా
కాదు మామ, అన్నం పెట్టి శారీ వేయకపోతే ఎట్లయ్యా? ఎయ్
నువ్వు పోయి. అబ్బా ఏముందిరా, చాలు చాలు లే రొందరం తాగుదాము. ఛే
ఏమమ్మా నువ్వే
Acho chango eh.
బా భలే ఉంది అల్లుడు,
దా ఇది వేసుకో నంచుకో
దేవుడు కానీ పెట్టినాడు కానీ భలే ఉందిరా. అబ్బా అల్లుడు అంటే నువ్వేరా,
మామా. దీన్ని నెయ్యి ధైర్యం ఆటోమేటిక్గా వస్తుంది. నువ్వు బట్టలు ఉతికేది కాదు, అక్కయ్యని ఉతుకుతావు. ఏ చెప్తా ఏ ఏవయ్యో
అంతేనంటావా? అబ్బా ఏరా ఇంత ధైర్యం వచ్చి నాకు,
ఏందనుకున్నావు?
నన్ని రాసి రంపాన పెడతాందిరా మీ అక్కయ్య.
ఏ ఇంకో వేసుకో, ఇంకో వేసుకో.
ఏత్తా నాతోనే బట్టలు పిండిస్తుందా, సామాన్లు తోమిస్తుందా చెప్తా.
ఇది తాగుతాను ధైర్యం వస్తుంది మామా, నువ్వేయి చెప్తా.
లే భలే ధైర్యంగా ఉందిరా.
దా మామా, నువ్వు ఇంటికి పోయి తిరగబాటు చెప్తా. ఏయ్
లే ఇప్పుడు ఇంటికి పోయి నేను ఇంట్లో పని ఒకటి కూడా చేయనని చెప్తా. నాకు భలే ధైర్యంగా ఉంది. ఏం చేస్తుందో చేయని చూద్దాము. ఉతుకుతా నీకేలా
యో, నువ్వు నిలబెద్దవయ్యో, ఫస్ట్ పా చెప్తా. ఏయ్ ఏయ్వయ్యా పా
యాలనుకోవాలమ్మా. ఇంటికి పోయి మిక్కైకి కొంకిల్లకి రగ్గొట్టకపోతే ఇప్పుడు ఇంకాలరా.
మామ లే, నువ్వు పావయ్యా ఇదే ధైర్యంతోను పా.
లే పోతా,
యో పోయి ఏం చేస్తావు? ఇంటికి పోయి ఎక్కడ ఉతుకుతావా?
బట్టలు ఉతుకుతా.
ఏయ్ ఎడ తెలవాలి వచ్చినట్టున్నావు కదా నువ్వు. నీకు రెండు వందలు మందు మళ్ళీ స్టఫ్ ఇది. ఏ
ఏరా నీకు?
నువ్వు ఎప్పుడన్నా కనపడితే లేవు చెప్తాను చూడు.